నమస్తే అండి, నేను మీ భారతి. ఈరోజు మనం చెప్పుకునే విషయం, చాలామంది తల్లిదండ్రులు, వృద్ధులు, యవ్వనంలో ఉన్నవారు మనం బాగా డబ్బులు సంపాదించుకొని ఆ డబ్బుల్ని చాలా బాగా జాగ్రత్త పరుచుకుంటే గనక మన వృద్ధాప్యంలో ఏ పని చేయలేని సమయంలో ఆ డబ్బులే మనకు అక్కడికొచ్చి అవే మనల్ని బాగా చూసుకుంటాయి. ఆ డబ్బులు పెట్టి మనల్ని బాగా చూసుకునేలా చేసుకోవచ్చు. కొంతమంది తప్పుదోవలు తొక్కైనా సరే ఎక్కువ డబ్బులు సంపాదిస్తే మన పిల్లలు మనం ఎన్నో తరాల వరకు సుఖంగా ఉండొచ్చు అని కొంతమంది అనుకొని సంపాదనలో పడి కుటుంబ సభ్యుల్ని నెగ్లెక్ట్ చేసే వాళ్ళు కొంతమంది, లేకపోతే తప్పుడు దోవలు తొక్కి కుటుంబ సభ్యులు బాధపడుతున్నా సరే సంపాదన మీద ఎక్కువ మక్కువ చూపించేవాళ్ళు, లేకపోతే పిల్లలు ఎదిగే సమయంలో వారితో కొంత సమయం కూడా కేటాయించలేక డబ్బు వెనకాల పరుగులు పెట్టేవారు కొంతమంది. డబ్బు వల్లే నిజంగానే సుఖం ఉంటుంది అని అంటే ఫైవ్ స్టార్ విలువలున్న వృద్ధాశ్రమాలు చాలా ఉన్నాయండి. మీరు చెప్పింది కానీ కరెక్ట్ అయితే ఆ వృద్ధాశ్రమాల్లో ఉన్న వృద్ధులందరూ పరమ సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఎందుకంటే ఫైవ్ స్టార్ హోటల్లో ఎటువంటి సౌకర్యాలు ఉంటాయో వారు కట్టి డబ్బులకి అంతకన్నా గొప్పగా వీరిని చూసుకునేలాగా స్టాఫ్, వీరికి సపర్యలు చేసేలాగా మనుషులు, వీరికి నచ్చిన భోజన వసతి కల్పించేలాగా భోజన వంటశాల, ఎక్కడంటే అక్కడ ప్లే గ్రౌండ్లు, కూర్చుని కబుర్లు చెప్పడానికి స్థలము, ఇన్ని ఉన్నా కూడా ఇటువంటి వృద్ధాశ్రమాల్లో ఉన్నవారు సంతృప్తికరంగా అయితే లేరు, ఆనందంగా లేరు, సంతోషంగా లేరు. ఎందుకంటే మనం ఏ సమయం అయితే ఈ డబ్బు సంపాదించడానికి వెచ్చించామో అందులో కొంత సమయం అయినా సరే మన పిల్లల్లో సంస్కారం నింపడానికి గనక మనం వెచ్చించుంటే ఈ రోజున మనం వృద్ధులయ్యిన తర్వాత మనకి వృద్ధాశ్రమంలో కన్నా మీ పిల్లల దగ్గరుండి మీకు ఒక యాపిల్ పండు తెచ్చి మీ చేతిలో పెట్టిన ఆనందం వేరేగా ఉంటుందండి. మీ పిల్లలకి ఈ సంస్కారాలు ఎలా వస్తాయి? ఒకటి, మీకున్న సమయంలో వారి దగ్గర ఉండి కొంతసేపు ఏది మంచి ఏది చెడ్డ అని చెప్పడం. రెండు, మీరు మీ తల్లిదండ్రుల పట్ల ఎటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నారు, ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, వారికి మీరిచ్చి గౌరవం ఏంటి, మర్యాద ఏంటి అంటే మిమ్మల్ని చూసి నేర్చుకునేది కొంత. అది కాకుండా మన సంస్కారం, మన దేశ సంస్కృతిలో పెద్దవారికి ఇచ్చి గౌరవం ఏంటి, వారికి ఇచ్చి విలువేంటి, పెద్దల మాట వినడం వల్ల మనకి ఎన్ని విధాలుగా మంచి జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం పిల్లలకి చెప్తా ఉంటే వారిలో సంస్కారం ఇనుమడింపు అవుతుంది. వారిలో ఈ సంస్కారం గనక ఉంటే ఎట్టి పరిస్థితిలో మీరు ధనవంతులు అవనియండి, పేదవారు అవనియండి, లేకపోతే భోజనం కూడా మీరు వారికి వారికి నచ్చినంత సంతృప్తికరంగా మీరు పెట్టలేకుండా పెంచినా కూడా మిమ్మల్ని మీ పిల్లలు చూసి చూపు వేరేగా ఉంటది. ఎందుకంటే మీరు వారికి నేర్పిన సంస్కారమే మీరు సంపాదించిన ధనం గాని వారు సంపాదించిన ధనం గాని వీటన్నిటికన్నా ముఖ్యమైనది సంస్కారం. మీ దగ్గర ఎంత ధనమున్నా, ఎన్ని రకాలైన వసతులున్నా, ఏమున్నా కూడా సంస్కారహీనముగా గనక ఉంటే గనక అది మీ పిల్లలు అవ్వచ్చు, మీరవ్వచ్చు, మీ వృద్ధాప్యంలో ఆ లోటు చాలా కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే సంస్కారం ఉన్న పిల్లలకి వారికి తెలుసు తల్లిదండ్రులకి ప్రేమ గౌరవం ముఖ్యం, పంచభక్ష పరమన్నాలు కాదు. ప్రేమిస్తూ వారికి ఒక గ్లాస్ మంచినీళ్ళు అందిస్తే వచ్చి సంతోషం కన్నా ప్రేమ లేకుండా వారికి పలకరింపు లేకుండా నెలకు పదివేలు పాతిక వేలు పంపినా కూడా ఆ తృప్తి ఉండదు అన్న విషయం ఆ పిల్లలకి తెలుస్తుంది. సో మీరందరూ కూడా ఎంత బిజీ అండ్ షెడ్యూల్స్ లో ఉన్నా, ఎంత ముఖ్యమైన పనుల్లో ఉన్నా పిల్లల కోసం, కుటుంబం కోసం మీరు కొంత సమయం వెచ్చించి వారికి మనుషులు, వారి విలువలు, ఈ విలువల వల్ల కలిగి సంతోషాలు, ఆనందాలు మీరు నేర్పుకుంటే గనక రేపు పొద్దున్న మీ వృద్ధాప్యంలో వీరు మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మీకు ఆనందం కలిగించేలాగా ఉంటారండి. నమస్తే అండి, నేను మీ భారతి.